లేడా?
సో
ఈ పోవచ్చు, ఎస్సీ ఉంటాడు, సిఈ ఉంటాడు.
yes sir, yes sir.
ఏమైంది?
ఫస్ట్ అదే సార్, రెండు పాయింట్స్ మీద ఇప్పుడు ఈరోజు బ్రీఫ్ చేస్తారు సార్ వాళ్ళు. ఒకటి స్లూస్.
కొద్దిగా తప్పకుండా ఆ లెవెల్కి రీచ్ చేయాలి కదా. ఇరిగేషన్ వాళ్ళు ఎవరయ్యా?
రండి ఈ గారు ముందు రండి.
ఎక్కడ పని చేస్తావు ఇంతకుముందు?
2 ఇయర్స్ బ్యాక్ నిజామాబాద్ ఇక్కడ సార్, పాల్వంచ లేదు సార్, ఇక్కడ సార్ 20 ఇయర్స్ ఇక్కడే చేశాను సార్. 2 ఇయర్స్
ఈయా మీరు? మీరు
ఎస్సీ అడిషనల్ సార్ రిటైర్.
అట్లా నీకు మొత్తం ఫోటో.
ఇది 34 ఫీట్ లెవెల్ సార్. ఇది
అవును.
ఇది మనం 10 డేస్ బ్యాక్ ఈ మంత్ ఎండింగ్ కల్లా క్లియర్ అయిపోతుంది. 34 level sir. Subhash Nagar colony, మన డిగ్రీ కాలేజ్ వెనక ఏరియా అంతా హైవే
దీని మీద విషయం తెలుసా?
తెలుసు తెలుసు.
తెలిస్తే ఇప్పుడు ఆ కట్ట లెవెల్కి మనం ఇది లేపాలి కదా.
అవును సార్, లెఫ్ట్ అవును సార్.
ఇది నేను పోయిన సంవత్సరం వచ్చినప్పుడు ఎట్టుందో ఇప్పుడు అంతే ఉంది. 1 ఇయర్ బ్యాక్ వర్షాలప్పుడు గోదావరి వచ్చినప్పుడు ఎట్టుందో ఇప్పుడు అంతే ఉంది. ఎవరు చేయాలా ఏంటి? ఎందుకు చేయట్లేదు? ఏమైంది? ఈ స్లూయిస్ ఆపరేషనల్ ఎట్టా? ఇప్పుడు గోదావరి లెవెల్ పెరిగింది అనుకో, ఈ లెవెల్ కంటే గోదావరి వాటర్ పెరిగింది అనుకో మొన్నటి మాదిరి, అప్పుడు
షట్టర్స్ క్లోజ్ చేసి ఉంచుతాం సార్. అది పెరిగినప్పుడు మనం మరి ఇటు కూడా అదే సమయంలో మనం కూడా వర్షపాతం పడ్డది అనుకోండి సార్, అప్పుడు మనం ఏదైనా ఉంటే అది లిఫ్ట్ చేస్తాం సార్.
ఉంది, టౌన్లో కూడా ఉంది.
ఇది క్లోజ్ చేస్తాం
లిఫ్ట్ చేయడానికి ఏంటి, what is the mechanism?
Motor
AE ఉన్నాయా? ప్రొవిజన్ ఉందా?
రెండు మోటార్లు లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా కలెక్టర్ రెండు మోటార్లు.
టెంపరీగా పెట్టుడు కాదయా. ఇప్పుడు అక్కడ పెట్టినట్టు రామాలయం దగ్గర పెట్టినట్టు పర్మనెంట్ ఫిక్సింగ్ ఉండి ఎట్టి పరిస్థితుల్లో గోదావరి వస్తుంటే ఇక్కడ కూడా వర్షాలు ఉంటాయి కదా. వర్షాలు ఉన్నప్పుడు టౌన్ సుభాష్ నగర్లోకి వచ్చిన వాటర్ని ఏం చేస్తారు? కలెక్టర్ గారు, ఇప్పుడు ఈ లెవెల్ పెరిగినప్పుడు ఈ షట్టర్స్ని క్లోజ్ చేయాలి. ఇది కూడా ఆటోమేటిక్ షట్టర్స్ పెట్టాలి. ఆటోమేటిక్ షట్టర్స్ అంటే లెవెల్ పెరగంగానే ఆటంతటికి అయ్యే క్లోజ్ అయిపోవాలి. క్లోజ్ అవ్వకపోతే మీరు వచ్చి ఆపరేట్ చేసే లోపలనే గోదావరి ఇంక్రీజ్ అయింది అనుకో, ఎవడొచ్చి క్లోజ్ చేయాలి?
కాదు, మీ పర్మనెంట్ సిఈ పర్మనెంట్ SE review చేసి స్లూయిస్ కట్టే లోపల దీని ఆపరేషన్ సిస్టమ్, తర్వాత మోటార్స్.
ఓకే, వాళ్ళు
ఈ సంవత్సరం మళ్ళీ ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల్లో మనం కంప్లీట్ చేసుకోలేకపోతే మళ్ళీ పోయినసారి వచ్చిన ప్రాబ్లమ్సే మనకు వస్తాయి కదా.
క్యాచ్మెంట్ ఏరియా చూసుకున్నాం.
వాళ్ళు పని ఏం చేశారంటున్నా, 1 ఇయర్ బట్టి ఏం పని చేశారు. ఇక డిఈ ఏమయ్యా, నువ్వు ఎప్పుడు నుంచి మరి ఏమైంది పని, ఎందుకు ఆగిపోయింది? ఆగిపోతే కలెక్టర్ గారికి చెప్పినవా? ఏం చెప్పినావు? కాదు, ఎన్ని నెలలు మేము కలెక్టర్ గారు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, ఇప్పుడు ఎన్ని రోజులు ఏం పని చేయించినావు చెప్పు.
మధ్యకాలంలో
బ్రిడ్జికి నీకేం సంబంధం? ఏ డిజైన్ ఇచ్చారా? మరి రాకుండా నువ్వు బోర్వెల్స్, అది కూడా వానాకాలం దాకా నువ్వు.
సిఈసిడిఓ గారికి ఆర్అండ్బి ఖమ్మం ప్రకారం ఒక డిజైన్ సార్ ఇస్తే సార్, అది bearing safe bearing capacity 10 ton per square meter తక్కువ ఉందని పాటు కాకుండా జియో టెక్నికల్ సర్వే కండక్ట్.
నేను సిఈసిడి 10 సార్లు చెప్పిన,
అవును నాన్న, జరిగింది.
చేస్తారు కలెక్టర్ గారు కూడా.
ఆయన చెప్పినట్టు అన్నా చేస్తే మీరు బాగుపడతారు. డిఈ గారు ఏడి? డిఈ గారు
ఈ గారు
ఇక్కడ ఏం చేపిస్తున్నావు? అప్పుడు ట్రాఫిక్ ఏం చేయాలి? ఎవరు మీ సీఈ ఎవరు? ఏ మేడం ఇవ్వు ఫోన్.
సార్ ఏజెన్సీ సార్, నోటీసులు కూడా ఇచ్చాం సార్.
ఆయన ఏంటి ఏజెన్సీలో
ఈ ప్రాజెక్ట్ మేనేజర్.
ప్రాజెక్ట్ మేనేజర్ ఏం చేస్తారు? మీకు మాత్రమే సంవత్సరం రెస్ట్ తీసుకోండి. వాళ్ళు ఏం పని చేపిస్తున్నావు ఏంటి అని లాస్ట్ ఇయర్కి ఇప్పుడు ఏమైనా ప్రోగ్రెస్ ఉందా మీ దగ్గర?
ప్రోగ్రెస్ లేదు, ఏం చేయలేదు
ఇప్పటి వరకు పూర్తి చేస్తారు
సార్. మనకు మాకుండే మిషనరీ టోటల్ క్వాంటిటీ వచ్చేసి 30,000 to 40,000 sir. ఇక్కడ ఉండేది ఈ ప్రాజెక్ట్లో. మాకుండే మిషనరీకి అయితే విత్ ఇన్ 2 మంత్స్లో మేము కంప్లీట్ చేస్తాం. మా మేనేజ్మెంట్ మేము ఆలోచించేది ఏంటంటే సార్, ఈ స్ట్రక్చర్ ఫైనల్ అయితే గ్యాప్ లేకుండా
ఈ స్ట్రక్చర్ తోటి మీకు సంబంధం లేదా?
సార్.
మీరు పాత లెవెల్కి పాత బండి ఉంది కదా, ఆ బండి లెవెల్కి దాని లెవెల్కి ఎప్పుడు ఎర్త్ వర్క్ కంప్లీట్ ఎప్పుడు చేస్తారు?
సార్ అవును సార్. సార్ ఓన్లీ ఎర్త్ వర్క్ అయితే మేము 2 మంత్స్లో కంప్లీట్ చేస్తాం సార్.
అది నోట్ చేసి పెట్టుకోండి.
కానీ సార్ అదే.
వాళ్ళు అసలు వాళ్ళని పిలిపించండి.
ఎస్
సార్
ఈ సిఈల్ని ఎస్సీని కూడా ఒకసారి రివ్యూ చేయండి. నవమి వెళ్ళాక మీరు ఎడావుల్లో ఎప్పుడైనా వర్షాలు రావచ్చు
అవును సార్,
అవును
అవును సార్.
కాబట్టి వాళ్ళు ఎర్త్ వర్క్ అయిపోతే దీని కథ ఏంటో మనం తెలుద్దాం.
మే 31కి మళ్ళీ ఇక్కడ కలుస్తాం.
sir. Sir only earth work sir, ఎందుకంటే ప్యాచ్ వితౌట్
CE CDO ఎవరు అయ్యవా
అవును అవును, అది అయినా చేయండి.
ప్యాచెస్ వర్క్స్ మేము సార్.
ప్యాచ్ వర్క్ ఎందుకు మీ బొంద? అసలు ఏం చేశారా?
అదే సార్.
మళ్ళీ ఎక్కువ మాట్లాడతారు.
లేదండి,
అసలు ఏమన్నా చేసినావా నువ్వు? సంవత్సరం చేయలేదంట కానీ 2 నెలల్లో చేస్తావు. రేపు అతను పిలిపించండి ఎవడు ఏజెన్సీని. సిఈసిడిఓ ఈఎన్సీకి ఒకళ్ళు ఇవ్వండి. రేపు ఫోన్ ఇద్దే, ఫోన్ ఇవ్వండి. సిఇఓ గారు,
సార్ నమస్తే.
what about this Karakatta national highway cross అవుతుంది కదా, మీ దగ్గర ఎన్ని సంవత్సరాలు ఉంటుంది డిజైన్?
అది కాదు సార్, దాని డిస్టెన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి సార్. అది
మీకు ఎన్నిసార్లు చెప్పా నేను?
మేము చేసాం సార్.
ఏం చేసినావు?
నేషనల్ హైవే వాళ్ళు వాళ్ళే డిజైన్ ఇచ్చారు సార్. అది
వాళ్ళు కాదంటున్నారు, మాకు ఇరిగేషన్ వాళ్ళు ఇస్తేనే మేము చేస్తూ ఉంటున్నారు. వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు.
సార్ వాళ్ళే డిజైన్ సబ్మిట్ చేశారు సార్, అడగండి కావాలంటే వాళ్ళు ఉంటే.
మరి వాళ్ళు డిజైన్ చేసినప్పుడు ఇంకా మళ్ళీ మీతోటి అవసరం ఏంటి?
డిజైన్ ఎస్పీసీ 10 ఉంది సార్. అది వాళ్ళేమో 30-40 టన్నులు డిజైన్ చేసేసారు సార్. సరిపోదని చెప్పి చెప్పాం సరే, రివైజ్ చేసి ఇస్తామని చెప్పి చెప్పారు.
కాదు, నాకు తెలీదు. ఆ స్ట్రక్చర్ యొక్క కథ కార్ఖానా నేషనల్ హైవే వాళ్ళు చూసుకుంటారు. దాని బరువు చాలలేదు, దాని పొడుగు చాలలేదు, దాని లావు చాలలేదు అని మీరెవడు చెప్పడానికి?
సార్. మనం
What way are concern?
Design approval
అయినా సరే 1 year పట్టుద్దండి. లాస్ట్ వర్షాకాలంలో చెప్పాము, మళ్ళీ వర్షాకాలం వచ్చింది, మళ్ళీ గోదావరి వస్తే మళ్ళీ భద్రాచలం మునగాల.
సార్.
నేను మినిస్టర్కి సెక్రటరీకి ఇప్పుడు చెప్తా, you come to immediately after Sri Rama Navami వచ్చి మీరు దాన్ని ఫైనల్ చేసి చెప్పండి. ఒకసారి 2 సార్లు చెప్తారండి ఇంపార్టెంట్ వర్క్. సిఈ లెవెల్లో ఉండి కూడా ఇన్నిసార్లు మీరు పర్సూ చేయకుండా ఏం మాట్లాడకుండా ఎన్హెచ్ మీద పెట్టి, మీ మీద పెట్టి, వాళ్ళ మీద పెట్టి, what is this?
Karakatta is crossing national highway. Okay sir. Yes.
అది 1 year అయింది. పోయినసారి ఇదే నెలలో సీఎం వచ్చి అనౌన్స్ చేశాడు, మొదలుపెట్టారు. బండు అసంపూర్తిగా ఉంది.
Okay sir.
National highway దగ్గర మనోళ్ళు డిజైన్ ఇవ్వాలంటారు, ఎన్హెచ్ వాళ్ళు ఇచ్చారంటారు. వీళ్ళు 1 year బట్టి నేను వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడుతూ ఉంటే ఇస్తామంటారు, బోరు అంటారు, అదంటారు, ఇదంటారు. That is not finalized up to now.
Okay sir. That Of our Karakatta flood bank.
Yeah, ఆ ఫ్లడ్ బ్యాంక్ దగ్గర నేషనల్ హైవే క్రాస్ చేస్తుంది, జగదల్పూర్ వెళ్ళే road, Bhadrachalam to
అవును sir. So department has to give the design, irrigation department.
yeah, they are not finalizing up to now.
Final Jalsauda sir.
I told so many times the CECDO.
Yes sir, the CCDO and CE garu and ENC, we all are here only sir in Jalsoda at 11 AM.
Yeah,
Minister is conducting a meeting. ఈ విషయం I will bring to the notice of minister and will ask them to give design, sir.
ఇమీడియట్గా, అదర్వైజ్ మళ్ళీ జూన్ జూలైలో ఇక్కడ మళ్ళీ ఫ్లడ్ వస్తుంది, మళ్ళీ ఆ నేషనల్ హైవే నుంచి మళ్ళీ భద్రాచలం మునుగుద్ది.
Yes. Yes sir, yes.
మీరు
ఓన్లీ.
ఆడ మెయిన్ ఆడ కరెక్ట్గా ఒక ఎమ్మెల్యేలు ఎంపీలు ఒక చోట, మినిస్టర్స్ ఒక చోట కేటగరైజ్.
అవును సార్. ఎస్ సార్.
ఎక్కడా కూడా అపశృతి రావద్దు.
అవును సార్.
ఐడెంటిఫికేషన్ కానీ కింది లెవెల్ అధికారులకు తెలియదు, ఎవడేంటో తెలియదు. మీరు స్ట్రిక్ట్గా నో అన్నారు అనుకో, స్ట్రిక్ట్గానే ఉండాలి.
అవును సార్.
సేమ్ టైం ఐడెంటిఫికేషను కథ తెలుసుకొని ఎవరిని ఎక్కడికి తీసుకురావాలో అక్కడ పర్ఫెక్ట్గా తీసుకొస్తే అదొక్కటే ప్రాబ్లం. తర్వాత మీరు టికెట్స్ ఎక్కడ వాళ్ళని అక్కడ ఏ కేటగిరీ వాళ్ళని ఆ కేటగిరీకి పంపిస్తారు. విఐపీల దగ్గరే మీకు ఇబ్బంది రాకుండా చూసుకోవాలి. సీఎం బ్లాక్ కొద్దిగా ఫ్రీగా ఉండేటట్టు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది వస్తారు, వాళ్ళ అమ్మటి 10 మంది 20 మంది వచ్చారనుకోండి, you don't allow.
అవును సార్. Yes sir.
Family members వరకే ఈ బ్లాక్లో ఉంటారు, మిగతా వాళ్ళని పక్క బ్లాక్లో పెట్టుకోవాలి.
అంతే. ఎస్
బంధువులు ఉంటారు, మనుషులు ఉంటారు. అది కరెక్ట్గా చూసుకునే అధికారులు.
ఎస్ సార్. ఇది లాస్ట్ టైం చూసాం సార్ ముక్కోటిలో. ఇది నేనే ఉంటాను సార్ because నేను అక్కడ.
ముక్కోటి డిఫరెంట్, నవమి డిఫరెంట్.
అదే సార్. సో 9:30 దాకా ఉంటుంది.
ఇది మొత్తం నవమి ఏంటంటే దేశం మొత్తానికి ఇది ఇంపార్టెంట్ అవుతుంది.
అవునవును సార్.
ఎవ్రీబడి రావాలంటారు.
కరెక్ట్.
వీళ్ళు ఎమ్మెల్యేకి 10 మంది ఫోన్ చేస్తారు, ప్రెసిడెంట్కి 10 మంది ఫోన్ చేస్తారు, వాళ్ళని ఇంకెంతమంది వస్తారో we don't know. అది కొద్దిగా ఎంట్రన్స్లోనే జాగ్రత్తగా స్క్రూటినీ చేయాలి. అక్కడ వాళ్ళు అక్కడ, ఇక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు ఇక్కడ. అదొక్కటే మనకి తలకాయ నొప్పి.
సార్, డిప్లొమాటిక్ వేలో స్క్రూటినీ చేయాలి.
యా,
ఇప్పుడు ఏం చేసామంటే సార్, ఇది కొలత చూసుకొని బరాబర్గా ఎంతమంది పడతారో కరెక్ట్ నెంబర్ పంపించాం సార్. సో దానికి అదే సార్.
ఫ్రీ కూర్చోవాలి, ప్లాస్టిక్ పెట్టలు పెట్టుకొని ఫ్రీ కూర్చోవాలి.
సో మేము ఏం చేసామంటే సార్, డైరెక్ట్గా కోటా ఫిక్స్ చేసాము. అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రులు తమరు కూడా సార్ ఎంత అడిగినా నేను ఎంత ఉందో అంతే ఇవ్వగలుగుతాను. సో ఎంపీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే అట్లా ఫిక్స్ చేశాను. సో వాళ్ళు ఎంత అడిగినా అంతే ఇవ్వకూడదు, ఎందుకంటే పాసెస్ తీసుకొని బయట నిలబడితే బాగుండదు. సో అక్కడే కంట్రోల్.
అందుకనే మీరు కంట్రోలింగ్ ఎట్లా ఉండాలంటే డిఫరెంట్ బ్లాక్స్ ఉన్నాయి కదా, 300, 500, 1000, వాటిలోకి కొంతమందిని షిఫ్ట్ చేసుకోమని వాటిలోకి పంపించండి.
అవును సార్. ఎస్ సార్.
ఇది మట్టికి స్పెసిఫిక్ ఉండాలి.
ఇప్పుడు ఈ బ్లాక్లో సార్ ఒక రెండు.
కల్మషం రామభక్తైక శరణం రామార్చన.